హోంమంత్రి వంగలపూడి అనిత సంక్రాంతి సంబరాల్లో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ఆమె ఇంటి వద్ద పండుగ వాతావరణం ఉట్టిపడింది. భోగి మంటలు, సంగీత వాయిద్యాల నడుమ ఘనంగా వేడుకలు జరిగాయి. భోగి అంటే పాత వాటిని విడిచిపెట్టి కొత్త ఆశలతో ముందుకు సాగడం అనే భావనను ప్రతిబింబించే పండుగగా ప్రజలు భావిస్తారు. అలాంటి పండుగలో హోంమంత్రి స్వయంగా పాల్గొని ప్రజలతో కలిసి ఆనందాన్ని పంచుకోవడం ప్రత్యేకంగా కనిపించింది. కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిన ఈ వేడుకల్లో ఆమె అందరితో మమేకమయ్యారు. ఈ సందర్భంగా కేరళకు చెందిన డోలు బృందంతో కలిసి హోంమంత్రి అనిత స్వయంగా డోలు వాయించారు. ఆమె ఉత్సాహంగా వాయిద్యాన్ని వాయించడంతో వేడుకల సందడి మరింత పెరిగింది. సంగీతం, లయ, పండుగ ఉత్సాహం కలిసి అక్కడ ఉన్న వారికి ప్రత్యేక అనుభూతిని కలిగించింది. సాధారణంగా ప్రజాప్రతినిధులు వేడుకల్లో పాల్గొనడం కనిపించినా వాయిద్యాలు వాయిస్తూ సంబరాల్లో మునిగిపోవడం అరుదుగా కనిపించే దృశ్యంగా చెప్పుకోవచ్చు. భోగి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ మంచి ఫలితాలు రావాలని, అందరి జీవితాల్లో శుభాలు కలగాలని హోంమంత్రి అనిత ఆకాంక్షించారు. రైతులు, కార్మికులు, యువత, మహిళలు సహా అన్ని వర్గాల ప్రజలకు ఈ పండుగ కొత్త ఆశలు తీసుకురావాలని ఆమె పేర్కొన్నారు. పండుగలు సమాజంలో ఐక్యతను పెంచుతాయని, ఆనందాన్ని పంచుకునే అవకాశాన్ని కల్పిస్తాయని ఆమె అభిప్రాయపడ్డారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా మంత్రి అనిత నివాసం వద్ద భోగి వేడుకలు సంప్రదాయబద్ధంగా జరిగాయి. ఉదయం నుంచి పండుగ వాతావరణం నెలకొనగా భోగి మంటల చుట్టూ కుటుంబ సభ్యులు, సన్నిహితులు చేరి సంబరాల్లో పాల్గొన్నారు. సాంప్రదాయానికి తగ్గట్టుగా నిర్వహించిన ఈ వేడుకలు పండుగ యొక్క అసలైన భావాన్ని ప్రతిబింబించాయి.